హిందువులన్నా హిందూ దేవుళ్ళన్నా సరే మొట్టమొదటి నుంచి జగన్మోహన్ రెడ్డికి ఒక చులకన భావనే. జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేకమైన హిందూ దేవాలయాల మీద దాడులు జరిగితే మౌనంగా తాడేపల్లి కొంపలో కూర్చొని ఎగ్ పఫ్ఫులు తింటూ పైశాచిక ఆనందాన్ని వ్యక్తపరిచాడు. జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల పరిపాలనలో హిందూ దేవాలయాల మీద అనేకమైన దాడులు జరిగాయి. వాటిలో ఏళ్ల చరిత్ర కలిగిన అంతర్వేది రథం, అంతర్వేది రథం దగ్ధమైపోతే ఎంత సింపుల్గా చెప్పేశారంటే తేనెటీగలు ఈ రథాన్ని తగలబెట్టేశాయని చెప్పారు. కానీ అసలు ఆ రథాన్ని తగలబెట్టింది ఎవడు, వాడిని కనీసం శిక్షించాలన్న ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. అదేవిధంగా విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడిలో మూడు వెండి సింహాలు దొంగలించబడితే ఆ సింహాలే కదా ఏమవుతాయన్న టైప్లో మాట్లాడాడు. నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన రామతీర్థంలోని శ్రీరాముడు శిరస్సుని ఖండించేస్తే దుండగులు కనీసం ఒక్కరిని కూడా పట్టుకోలేదు, ఒక్కరిని కూడా శిక్షించలేదు ఈ జగన్మోహన్ రెడ్డి. విజయవాడలో సీతమ్మ తల్లి విగ్రహాన్ని ధ్వంసం చేస్తే ఆ దుండగులు కూడా కనీసం పట్టుకోకుండా ఆ రోజు ఎవరైతే హిందూ దేవాలయాల తరపున పోరాడుతున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎంత పైశాచికుడు అంటే హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతుంటే వాళ్ళ పనికి మళ్ళ మంత్రులతోటి వాళ్ళ పనికి మళ్ళ ఎమ్మెల్యేలతోటి ఆ రోజు ఏం మాట్లాడిపించాడో ఒకసారి మీరే వినండి.
ఎవరికండి ఉపయోగం ఇవన్నీ? ఆంజనేయ స్వామి చెయ్యరు కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే. అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు. పది కేజీలు వెండి ఎత్తుకుపోతే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు, దాంట్లో మిల్లు కట్టేది లేదు, మిద్దులు కట్టేది లేదు. అంతర్వేదిలో ఒక కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రథం చెందుతుంది, దానివలన దేవుడికి పోయేది ఏమి లేదు. ఎవరికి లాభం?
విన్నారా? చూసారా? హిందువులన్నా హిందూ దేవాలయాలన్నా సరే జగన్మోహన్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డికి భజన చేసేటువంటి పనికి మాలోళ్ళకి కానీ ఎంత చులకన అంటే ఆ రథమే కదా దగ్ధమైతే ఏమవుతుందో, ఒక కోటి రూపాయలు ఇచ్చి పడేసి కొత్త రథాన్ని తయారు చేస్తాడంటే ఈ పనికి మాలోడు. విగ్రహాలు మాయమైపోతే ఏమైపోయింది, ఒక ఆరేడు లక్షలు ఖర్చు ఖర్చు పెడితే విగ్రహాలు తీసుకొచ్చి అక్కడ పెట్టొచ్చు అంట. ఆంజనేయ స్వామి విగ్రహం చెయ్యి విరిగిపోతే ఏమవుతుంది, దేవుడు ఉన్న ఫీల్ అవుతాడు, కొత్త చేయి పెడతాడంట. అంత చులకన ఉంది ఈ విధవలకి, హిందువులన్నా హిందూ దేవాలయాలన్నా ఈరోజు భక్తుల మనోభావాలన్నా సరే. ఈరోజు చివరికి తిరుపతి వెంకన్న స్వామి లడ్డూ ప్రసాదం ఎంతో పవిత్రంగా భావించే ఆ లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వును కలిపి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ప్రజలు మీరు తినేలాగా చేశారు అంటే ఎంత నీచుడువే జగన్మోహన్ రెడ్డి నువ్వు. ఇంకా సిగ్గు లేకుండా కప్పిపుచ్చుకుంటున్నావా, నాకు సంబంధం లేదని, ఎవరన్నా వాడతారా అని మాట్లాడుతున్నావా? నీ ఐదేళ్ల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేకమైన హిందూ దేవాలయాల మీద దాడులు జరిగి హిందువుల మనోభావాలు దెబ్బతింటే కనీసం ఏ ఒక్కరోజు కూడా బయటకు వచ్చి హిందువుల తరపున ఒక మాట కూడా మాట్లాడకుండా ఏ దేవాలయాల మీద దాడులు జరిగాయో ఆ దేవాలయాల వెనక దాడులు చేసింది ఎవరో కనీసం ఒక్కరిని కూడా పట్టుకుని ఒక్కరు కూడా శిక్షించకుండా ఐదేళ్లు పైశాచికంగా గడిపావు. ఈ రోజు నీ డొల్లతనం బయటపడింది, నీ మూర్ఖత్వం బయటపడింది, నీ నికృష్టతనం, నీ నీచత్వం బయటపడింది. ఈ రోజు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కోట్లాది మంది భక్తులు దేశాల నలుమూలల నుంచి ప్రపంచ వ్యాప్తంగా అనేక మంది లక్షలాది మంది భక్తులు వెంకన్నను దర్శించుకునే దానికి వస్తారు. అలాంటి వెంకన్న సన్నిధిలో వెంకన్న ప్రసాదం ఏదైతే భక్తులకు అందిస్తారో, వెంకన్నకి ఏదైతే నైవేద్యం అందజేస్తారో దాంట్లో కూడా నువ్వు జంతువుల కొవ్వును కలిపావు అంటే ఏం బ్రతుకాయ జగన్మోహన్ రెడ్డి నీది?
ఏం బ్రతుకు నీది? అవసరమని ఆ బ్రతుకు? ఇంకా పనికి మాల బ్రతుకు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశ వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క తెలుగు వాడు కూడా చూడండి, ఇటువంటి ఒక పనికి మాలోడు అసలు తెలుగు రాష్ట్రాలలో ప్రజల మధ్యలో ఉండటమే తప్పు. ఇటువంటి ఒక వెధవని రాష్ట్రం నుంచి కాదు, దేశం నుంచి కాదు, ప్రపంచం నుంచి బహిష్కరించాలి పనికి మాలోడిని.